నంద్యాలలో రెవెన్యూ అధికారులు పలు థియేటర్లను తనిఖీ చేశారు. రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పలు థియేటర్లను రెవెన్యూ అధికారులు తనిఖీ చేస్తున్నారు. అందులో భాగంగా నేడు నంద్యాల పట్టణంలోని పలు థియేటర్లను ఆకస్మికంగా రెవెన్యూ అధికారులు తనిఖీ చేశారు. థియేటర్కు సంబంధించిన పత్రాలు, అగ్నిమాపక పత్రాలను, సేఫ్టీ ప్రికాషన్స్ను రెవెన్యూ అధికారులు పరిశీలించారు. థియేటర్లో ఉన్న క్యాంటీన్లను, టాయిలెట్స్ను, టికెట్ల రేట్లను పరిశీలించారు. థియేటర్లకు వచ్చే ప్రేక్షకులకు థియేటర్ల యాజమాన్యం మెరుగైన సౌకర్యాలను కల్పించాలని రెవెన్యూ అధికారులు కోరారు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సినిమా హాల్స్ని తనిఖీ చేయడం జరుగుతుంది. సినిమా ప్రతి సినిమా హాల్ కూడా విధిగా ఖచ్చితంగా ఆర్అండ్బి వల్ల ఫిట్నెస్ సర్టిఫికేటు, ఫైర్ డిపార్ట్మెంట్ యొక్క సేఫ్టీ అండ్ ఎన్ఓసి కలిగి ఉండాలి. అలాగే ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కానీ అన్నీ కూడా ఉండాలి. అలా అన్ని ఆ, సినిమా థియేటర్స్ కూడా లైసెన్సింగ్ అథారిటీ రెన్యువల్ కూడా అన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా తనిఖీ చేయడం అయింది. అలాగే సినిమా హాళ్ళల్లో వచ్చే ప్రేక్షకులకి ఎవరికైతే ఈ యొక్క తినుబండారాలు కావచ్చు, తర్వాత టాయిలెట్స్ కానీ వాటి నిర్వహణ కూడా యాజమాన్యము ఆ, చాలా క్లీన్గా ఉంచాలనే ఉద్దేశం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే తినుబండారాల పైన కూడా రేట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట మనకు ఏదైతే ఎలాంటి ఎంఆర్పి రేట్లతో అమ్ముతారో సినిమా హాళ్ళలో కూడా అలాంటి రేట్లతోనే అమ్మాలని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ యొక్క ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అన్ని కూడా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది.
Thank you sir.